కలిపి నీ నాశనమును నీవే పొందుచున్నవాడవు. మార్కండేయుడు నా భక్తుడని తెలిసి నన్ను శరణుజొచ్చిన వారి మీద పాశము వేయుట, దాని ఫలితమును ఇప్పుడే అనుభవించదవు. నీ అహంకారం ఇంతటితో అంతమందుగాక.
మహాదేవ, బాలుని అపరాధము క్షమించుము. యమధర్మరాజు వసూలు బాసినచో ఈ భూలోకమున జననములే కాని మరణములుండబోవు. లేను మహానుభావ, దీన రక్షక, నన్ను కరుణించు.
చింతించకు భూదేవి.
శ్రీ కొండూరు రవీంద్రరావు గారికి మరియు వారి వెంట విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. జై మార్కండేయ, జై మార్కండేయ స్వామి.
మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగారు. ఆ దంపతులకు వివిధ లాంటి ఓ బాలుడు జన్మించాడు.
హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హలో, ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ మార్కండేయ భగవానికి, మార్కండేయ భగవానికి జై. మార్కండేయ.
సర్వేభ్యో కర్మ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతా వై నమో నమః. భవే భవేనాపి భవే భవోద్భవాం భవోద్భవాయ నమః. రాజాధిరాజాయ ప్రసయ్య సాగినే నమో భగం వయే కుర్మహే. తమేం.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
భక్త శివ మార్కండేయ జయంతి పర్వదిన సందర్భంగా అంగరంగ వైభవంగా తెలంగాణలోనే అత్యంత ఘనంగా ఈరోజు ఇక్కడ ఈ జయంతి ఉత్సవాలు జరుపుతున్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ, సోదరులందరికీ పేరు పేరును నా వైపు నుంచి శుభాకాంక్షలను తెలియజేస్తూ, మరి నాటిక ద్వారా కూడా భక్తికి ఉన్నటువంటి పవర్ను కూడా ప్రత్యక్షంగా మనం చూసిన సందర్భంలో మన సనాతన సాంప్రదాయాలను, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ఈ తరానికి ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహించుకొని ముందుకు పోవడం ఆనందదాయకం, శుభదాయకం. ఈనాటి మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా నేను కూడా ఇప్పుడే ప్రార్థన చేయడం జరిగింది. లోక కళ్యాణం జరగాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైనతో ఆనందిస్తూ అశ్వంతులు ఆరోగ్యం ముందుకు సాగాలి, నేతన్నలకు చేతుల పని దొరకాలని, ప్రతి ఒక్కరు కూడా తమ తమ జీవితాల్లో కొత్తగా ముందుకు వెళ్ళే విధంగా చక్కటి ఆశలు అందించాలని చెప్పని కోరుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానం పలికినటువంటి పద్మశాలి కుల బాంధవులకు, అధ్యక్షులకు, వారి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఇదే విధంగా సోదర భావంతో కొనసాగించుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు మనందరికీ అందేలా చేసుకోవాలని చెప్పి సందర్భం కోరుకుంటూ, కొన్ని కొన్ని సందర్భాల్లో బ్రహ్మోత్సవాలు చేస్తాం, కళ్యాణోత్సవం చేస్తాం, జాతరలు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ స్వామివారి జయంతి సందర్భంగా ఇక్కడ కొంత చక్కటి ఆధ్యాత్మిక శోభయాత్ర ద్వారా ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తున్నామో ఇది చాలా చక్కటి కార్యక్రమంగా నేను భావిస్తూ మరొకసారి మీ అందరూ కూడా అభినందనలు చేస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలి, నేతల అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.
పాపం పెద్ద మనిషి.
మన సిరిసిల్ల పద్మశాలి సమాజం పెద్దలందరికీ, మా పద్మశాలి ఆత్మ బంధువులందరికీ పేరు పేరున ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఆ మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పరిశ్రమ బాగుండాలి, మన పట్టణం బాగుండాలి, మీరందరూ కూడా మీ పిల్ల పాపతో సహా మీ కుటుంబాలతో సహా మరి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ, ఈరోజు పండుగ వాతావరణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి చక్కటి ఏర్పాట్లు చేసిన మరి పుర ప్రముఖులకి, అధికారులకి, పేరు పేరున నిర్వాహకులకి అందరికీ కూడా శుభాకాంక్షలు. జై మార్కండేయ. Thank you.